తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో జరుగుతున్న Mangalagiri Premier League two పోటీలలో తాడేపల్లికి చెందిన వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టు విజేతగా నిలిచింది. ఆదివారం ఉదయం జరిగిన మ్యాచ్లో డీజే రెండు వేల ఇరవై మూడు జట్టు యాభై నాలుగు పరుగులతో విజయం సాధించి మూడవ స్థానంలో నిలిచింది.
మధ్యాహ్నం వల్లభనేని వెంకట్రావు యూత్ వర్సెస్ అన్స్టాపబుల్ మధ్య ఉత్కంఠభరితంగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టు గెలుపొందింది. నియోజకవర్గ నాయకులు ఇరు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకోగా జాతీయ గీతాలాపనతో ఫైనల్ మ్యాచ్ను ప్రారంభించారు. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇతర ముఖ్య అతిథులతో కలిసి ఉత్కంఠభరితంగా జరిగిన మ్యాచ్ను వీక్షించి అనంతరం బహుమతులు అందజేశారు. నియోజకవర్గ స్థాయిలో ఇరవై రోజుల పాటు జరిగిన ఈ పోటీలకు విశాలమైన మైదానంలో విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. పోటీలను తిలకించేందుకు యువత, క్రీడాభిమానులు, మహిళలు, tdp, jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఎంపీఎల్ విజేతగా నిలిచిన వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టుకు నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచుకలపూడి వైష్ణవి మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి సహకారంతో రెండు లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందించారు. ద్వితీయ స్థానంలో నిలిచిన అన్స్టాపబుల్ క్రికెటర్స్ జట్టుకు సీనియర్ నాయకులు ఇట్టా పెంచలయ్య సహకారంతో లక్ష రూపాయలు, తృతీయ స్థానంలో నిలిచిన డీజే రెండు వేల ఇరవై మూడు జట్టుకు ఎర్రబాలెం tdp గ్రామ కమిటీ సహకారంతో యాభై వేల నగదు బహుమతులు అందజేశారు.